హలో అండి, welcome back to my channel. So గురుకులంలో జాయిన్ అయిన చాలా టీచర్స్ డెప్యుటేషన్ ప్రాసెస్ మీద ఒక వీడియో చేయండి అని అడిగారండి. సో ఈ వీడియోలో మనమైతే డెప్యుటేషన్ పూర్తి ప్రాసెస్ ఏంటి, డెప్యుటేషన్ ఎప్పుడు పెట్టుకోవచ్చు, డెప్యుటేషన్స్ అసలు క్యాన్సిల్ కావడానికి ఛాన్సెస్ ఉన్నాయా లేదా అనేది చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ రిజల్ట్స్ గురించి. నెక్స్ట్ కొన్ని ఇన్స్టిట్యూషన్స్లో, కొన్ని సొసైటీస్లో ఎక్సెస్ ఫ్యాకల్టీ అనేది ఇవ్వడం జరిగిందండి. సో ఆ ఎక్సెస్ ఫ్యాకల్టీ అనేది ఎందుకు ఇచ్చారు, అది ఎప్పుడు క్లియర్ అవుతుంది, ఒకవేళ మీరు ఎక్సెస్ ఫ్యాకల్టీ కింద ఉంటే మీరు తీసుకోవాల్సిన యాక్షన్ ఏంటి అనేది ఈ వీడియోలో క్లారిటీగా డిస్కస్ చేద్దాము. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. మీరు కనుక నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. సో ఫస్ట్ డెప్యుటేషన్ గురించి మాట్లాడదామండి. సో నేనున్నానండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎక్స్ క్యాండిడేట్ ఉన్నారు. తను ఫర్ ఎగ్జాంపుల్ ఆదిలాబాద్ అనుకోండి. ఆదిలాబాద్లో ఏదో ఒక ఏరియాలో తనకి అలాట్మెంట్ అయితే జరిగింది. సో తనకు ఆ ఏరియా లాంగ్ అవుతుంది కాబట్టి తన దగ్గరలో ఏరియాలో తాను వర్క్ చేయాలని అనుకుంటుంది. సో అలాంటప్పుడు మనకు ఇప్పటికైతే ట్రాన్స్ఫర్స్ లేవండి. న్యూ రిక్రూటీస్కి ట్రాన్స్ఫర్స్ కావాలంటే minimum two years of period complete కావాలి. ఎక్స్ట్రా కూడా టైం పట్టవచ్చు. మినిమం అయితే టూ ఇయర్స్, మ్యాక్సిమం అయితే ఎయిట్ ఇయర్స్. ఎయిట్ ఇయర్స్ తర్వాత కన్ఫర్మ్ లేవాలి. సో తనకి ఇప్పుడైతే ట్రాన్స్ఫర్స్కి చాయిస్ లేదు, కానీ తను అక్కడ వర్క్ చేయాలనుకుంటుంది. తనకు హెల్త్ ఇష్యూస్ కానీ ఏదైనా వేరియస్ రీజన్స్, కిడ్స్ ఉండొచ్చు, ఇలాంటి ఇష్యూస్ మీద. సో అలాంటప్పుడు తనకి ట్రాన్స్ఫర్ ఇవ్వకుండా డెప్యుటేషన్ బేసిస్ మీద తన నియర్ బై ఇన్స్టిట్యూషన్లో వర్క్ చేసుకోవడానికి చాయిస్ ఇస్తారు. సో దీన్ని డెప్యుటేషన్ అంటారండి. సో డెప్యుటేషన్స్ ఇప్పుడు మనకు క్లారిటీ రావాలి. అసలు క్లారిటీగా వేకెన్సీస్ ఎక్కడెక్కడ ఉన్నాయనేది మనకైతే తెలియదండి. So every society sixty days of joining period ఇచ్చింది. సో అసలు మనకు క్లియర్ వేకెన్సీ రావాలంటే ఆ సిక్స్టీ డేస్ పీరియడ్ కంప్లీట్ అయితే సొసైటీస్లో హెడ్ ఆఫీస్కి కూడా అసలు ఎక్కడ ఎలాంటి వేకెన్సీ ఉందనేది క్లారిటీ వస్తుంది. సో డెప్యుటేషన్ గురించి మనం ఎవరిని కన్సల్ట్ కావాలి అంటే we have to go to head office. మన కన్సర్న్ హెడ్ ఆఫీస్కి వెళ్ళి మనకు ఏదైతే రీజన్ ఉండిందో ఆ రీజన్ చూపించి డెప్యుటేషన్కి అప్లై చేసుకోవచ్చు, ఒక రిక్వెస్ట్ లెటర్ లాంటిది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఏమైనా హెల్త్ ఇష్యూ ఉండింది, లేదా మన స్పౌస్ ఇష్యూ ఉండింది, లేదా మనకు చిన్న కిడ్స్ ఉన్నారనుకోండి, సో దానికి సంబంధించిన లెటర్ అనేది అటాచ్ చే అంటే ప్రూఫ్ అనేది అటాచ్ చేస్తూ ఒక రిక్వెస్ట్ రిప్రజెంటేషన్ అయితే ఇవ్వాలి. కొన్ని సొసైటీస్లో డెప్యుటేషన్ స్టార్ట్ అయినవి, కొన్ని సొసైటీస్లో ఇంకా స్టార్ట్ కాలేవు. కానీ మోస్ట్లీ న్యూ రిక్రూటీస్కి అయితే డెప్యుటేషన్ ఇవ్వడం అనేది కష్టం అండి. కానీ మన ట్రై అయితే మన ఇష్యూని బట్టి సో వాళ్ళైతే డిసైడ్ చేస్తారు. మనమైతే ఒక రిప్రజెంటేషన్ హెడ్ ఆఫీస్లో ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ డెప్యుటేషన్ అనేది మల్టీ జోనల్ ఇస్తారా లేదా అనేది అది డిపెండ్స్ ఆన్ సొసైటీ రూల్స్. ఒక్కొక్క సొసైటీ రూల్స్ అనేవి ఒక్కొక్కలాగైతే ఉన్నవి. మనమైతే ఫస్ట్ చేయాల్సిన స్టెప్ ఏంటంటే we have to go to head office. So concern ఆఫీసర్ని కలిసి మన లెటర్ని అయితే ఫార్వర్డ్ చేయాలి. సో ఒకసారి ఫార్వర్డ్ చేసి ఊరుకున్నట్టు కాదండి, you have to visit frequently. అంటే వన్స్ ప్రాసెస్ స్టార్ట్ అయితే so depends on the severeness అనేది అది మూవ్ ఆన్ అవుతుంది. సో వన్స్ ప్రాసెస్ స్టార్ట్ అయిందన్న తర్వాత మళ్ళీ వెళ్ళి మీరు కలిసి మళ్ళీ రిమైండ్ అయితే చేయొచ్చు. కొన్ని సొసైటీస్లో అయితే డెప్యుటేషన్స్ ఆల్రెడీ స్టార్ట్ అయినవి, కానీ ఫ్రెషర్స్కి అయితే ఇవ్వట్లేరండి. సో ఈ డెప్యుటేషన్స్ వల్ల నష్టం ఏంటి అంటే, డెప్యుటేషన్స్ సెక్రటరీ చేంజెస్ అయినప్పుడల్లా చేంజెస్ అవుతాయి. సో కొంతమంది సెక్రటరీస్ రావగానే ఫస్ట్ థింగ్ ఏం చేస్తారంటే డెప్యుటేషన్స్ క్యాన్సిల్ చేస్తారు. అంటే మన పేరెంట్ ఇన్స్టిట్యూషన్ అయితే ఎక్కడ ఉంటుందో అక్కడికి రావాలి. సో పేరెంట్ ఇన్స్టిట్యూషన్ ఏంటంటే మనకు అలాట్మెంట్లో ఏదైతే అలాట్ అయిందో అది మన పేరెంట్ ఇన్స్టిట్యూషన్ అవుతుంది. మనకు శాలరీ మాత్రము మన అలాట్మెంట్ ఎక్కడ జరిగిందో శాలరీ అక్కడి నుంచే వస్తుంది. మన లీవ్స్, మన రిమైనింగ్ ప్రాసెస్ ఏది ఉన్నా కానీ మన పేరెంట్ ఇన్స్టిట్యూషన్ నుంచే జరుగుతుంది. మనం అక్కడ ఆన్ డ్యూటీ బేసిస్ మీద వర్క్ మాత్రమే చేస్తున్నాము. సో డెప్యుటేషన్స్ క్యాన్సిల్ అయినవి నైట్కి నైట్ అంటే మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగే మనల్ని పేరెంట్ ఇన్స్టిట్యూషన్కి రిపోర్ట్ చేయమని చెప్తారు. సో డెప్యుటేషన్స్ వల్ల ఉన్న నష్టం ఇదండి. సో మీరైతే మీకు కన్ఫామ్గా డెప్యుటేషన్ కావాలంటే వెళ్ళి ఒకసారి కలవండి. సో మల్టీ జోన్ వన్ వాళ్ళని టూకి ఇస్తారా లేదా అనేది డిపెండ్స్, ఇస్తారు sometimes. Sometimes girls institution allot అయిన వాళ్ళకి జనరల్ ఇన్స్టిట్యూషన్, అది డిపెండ్స్ ఆన్ సొసైటీ రూల్స్ అండి. ఓకేనా, ఇదండి డెప్యుటేషన్ గురించి. నెక్స్ట్ వచ్చేసి కొన్ని ఇన్స్టిట్యూషన్స్లో, కొన్ని సొసైటీస్లో ఎక్సెస్ ఫ్యాకల్టీని అయితే అలాట్ చేయడం జరిగిందండి. అంటే ఎక్స్ట్రా ఫ్యాకల్టీ అలాట్ చేయడం జరిగింది. సో ఇది జరగడానికి మెయిన్ రీజన్ ఏంటంటే అండి, three one seven affected candidates అండి. సో ఈ త్రీ వన్ సెవెన్ అనేది క్లారిటీ రాకపోవడం వల్ల అండ్ సొసైటీ ప్రాసెస్, మనం సొసైటీని కూడా తప్పు పట్టలేమండి. అలా సిచ్యువేషన్స్ అట్లా వచ్చినాయి. Promotions, transfers, three one seven and new recruiters మొత్తం ఒకేసారి వచ్చేసరికి కొంచెం క్లమ్జీనెస్ ఏర్పడి కొన్ని దగ్గర ఎక్సెస్ ఫ్యాకల్టీని అయితే ఇచ్చారు. సో ఈ ఎక్సెస్ ఫ్యాకల్టీ వాళ్ళు చాలామంది హెడ్ ఆఫీస్లో చుట్టూ తిరుగుతున్నారు. కానీ అక్కడికైతే ఇష్యూస్ అక్కడ దాకా తీసుకొని రావద్దు. ఎనీథింగ్ ఏది ఉన్నా కానీ ప్రిన్సిపల్ కన్సర్న్కి తీసుకెళ్ళండి. So principal through head office వాళ్ళు ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు. చూడండి అండి, ఇప్పుడు ఒక ఫ్యాకల్టీ ఒక్కొక్కరు సింగిల్ సింగిల్కి వెళ్తే హెడ్ ఆఫీస్లో కూడా అక్కడ వర్క్ చేసే వాళ్ళకి బర్డెన్ పడుతుంది. అదే ప్రిన్సిపల్ దగ్గర నుంచి అనుకోండి, వాళ్ళకి కన్సాలిడేటెడ్ డేటా వస్తుంది. సో మీ కన్సర్న్ ఏమున్నా కానీ ప్రిన్సిపల్ దగ్గరికి తీసుకెళ్ళండి. హెడ్ ఆఫీస్ వర్క్ చేస్తున్నవండి, సొసైటీస్ ఆల్ వర్క్ చేస్తున్నవి. సో ఇదంతా మనకు క్లారిటీ రావాలంటే ఇంకో వన్ మంత్ అయితే వెయిట్ చేయాల్సింది ఏంటండి. ఎందుకంటే ఇప్పుడు త్రీ వన్ సెవెన్ వాళ్ళని సెటిల్ చేయాలి. సో త్రీ వన్ సెవెన్ వాళ్ళు ఎవరైనా వాళ్ళ ప్లేస్కి వెళ్ళిపోతే ఈ ఎక్సెస్ ఫ్యాకల్టీని అక్కడికి షిఫ్ట్ చేయడానికి చాయిస్ అయితే ఉండింది. ఓకేనా అండి. ఇంకా కొన్ని దగ్గర ఏం జరిగిందంటే ఆర్ట్స్ For example science arts groups లేని దగ్గర ఒక ఆర్ట్స్ ఫ్యాకల్టీని ఇవ్వడం జరిగింది. Science groups, intermediate science groups లేని దగ్గర సైన్స్ ఫ్యాకల్టీని ఇవ్వడం జరిగింది. ఇది కొన్ని మిస్టేక్స్ అయితే జరిగినవి, కానీ అవన్నీ సెటిల్ అవుతాయి. సొసైటీస్ వర్క్ చేస్తున్నవి. త్రీ వన్ సెవెన్ కంప్లీట్ కావాలి. New recruitees joining date sixty days complete అయితే వేకెన్సీస్ క్లారిటీ వచ్చినాక ఈ ఎక్సెస్ ఫ్యాకల్టీని అక్కడ ఒక్కొక్క దగ్గర అయితే షిఫ్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ రిజల్ట్స్ గురించి కూడా అడుగుతున్నారండి చాలామంది. So art and craft result కూడా రిలీజ్ చేయడానికే సొసైటీస్ వర్క్ చేస్తున్నవి. సో దాని మీద ఇంకా క్లారిటీ అయితే లేదండి. కేస్ కేసు వేయడం అయితే జరిగింది. సో దాని తర్వాత కూడా మళ్ళీ కీ రావడం జరిగింది. దీని మీద అయితే ఇంకా అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఏం లేదు. సో నేను నా వీడియోస్లో ఎక్కడ కూడా ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ గురించి మెన్షన్ చేయకపోవడానికి రీజన్ అదే, officially art and craft result మీద ఇప్పటి వరకు ఇన్ఫర్మేషన్ లేదు. But all societies are working towards ఇది న్యూ రిక్రూటీస్ కానీ త్రీ వన్ సెవెన్స్ కానీ మొత్తం సెటిల్ చేసుకోవాలి. సో ఆల్రెడీ అకాడమిక్ ఇయర్ సగం అయిపోయింది. మనకు ఇంకొన్ని రోజుల్లో ఎస్ఎస్సి ఎగ్జామ్స్, ఇంటర్ ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. సో ఎక్సెస్ ఫ్యాకల్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు. మీ కన్సర్న్ ఏమున్నా కానీ you go to your principal. So ఇవండి ఈ వీడియోలో నేను చెప్పాలనుకున్నవి. సో మీకు ఇంకేమన్నా డౌట్ ఉంటే కనుక నా కామెంట్లో తెలియచేయండి. వీడియో అయితే చేయడానికి ట్రై చేస్తానండి. Thank you.